అప్పుడు ఇక్కడ గణేష్ నగర్లో పేదోళ్లకు, నిరుపేదలకు గుడిసెలు వేయించడం జరిగింది. అప్పుడు నేను కూడా మర్రి స్వామి గారు జిల్లా సెక్రటరీగా నేను కూడా వచ్చి ఇక్కడ ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ సందర్భంగా ఇల్లు కట్టిస్తామంటే అప్పుడు ఖాళీ చేసినారు. సరే, ప్రభుత్వం ఒత్తిడి మేరకు ఖాళీ అయినా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కట్టించారు ఇక్కడ. అయితే ఎవరైతే అప్పుడు గుడిసెలు వేసుకొని ఇక్కడ ఎండకెండుతూ వాన నానుతూ చలికి వణుకుతూ ఉన్నారో అలాంటి ఎస్సీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకే ఆ ఇల్లు కేటాయింపులు చేయాలని చెప్పి మేము ఇవాళ డిమాండ్ చేస్తూ, మరి అక్కడికి కనీసం ఆ ఖాళీ దాకా వెళ్ళి చూస్తామంటే కూడా పోలీసులు అడ్డుకొని మేము నెల రోజుల్లో పరిష్కారం చేస్తామని తహసీల్దార్ గారు వచ్చి హామీ ఇచ్చినందువల్ల ఇప్పుడు మేము నెల రోజుల దాకా వేడి చేద్దామనే నిర్ణయానికి వచ్చాం. ఏదైనా మేము కోరేది ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పేర్కొన్న క్రమం గూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు ఎవరు అధికారులు ఉంటే వాళ్ళు అమలు చేయాలి. వాళ్ళకి పేదోళ్ళకి ఉండాలి, పేదరికంలో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలి. అలాంటిది పోయి పైరవీలు అయిపోయి నా కార్యకర్త అయితే ఇత్తా, ఆయన కార్యకర్త ఇత్తా, ఈయనకి ఇత్తా, ఆయనకి ఇత్తా, అసలు పేదోడు పోతాడు, నలిగిపోతాడు. అందుకని దానికి కాకుండా భిన్నంగా మరి అలా వీళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తామంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ళ కాడ కూడా పైరవీలని తెలుస్తున్నాయి. కాబట్టి అక్కడ కూడా ఆంక్షలు పెట్టినారు. ఒక ట్రాక్టర్ కొనుక్కుంటాడు లోన్ మీద, ఏదో నడుపుకుంటా లోన్ కట్టుకుంటా అంటాడు. నీకు ట్రాక్టర్ ఉంది కాబట్టి అంటే ఆయన లోన్ కింద కొనుక్కొని బతుకుదేరు కొనుక్కుంటే కూడా దాని మీద మీరు చూసి ఆయనకి ఇల్లుందా లేదా చూసుకోండి, ఇళ్ళ స్థలం ఉందా లేదా చూసుకోండి. కానీ పేదరికంలో ఉన్నవానికి కాకుండా ఆంక్షలు పెట్టి మరి ఏదైతుందో అసలు పేదవానికి తీసేసి రాజకీయ పైరవీలకు, రాజకీయ అవకాశవాదానికి లోనైతే ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది. అందుకని మేము మిత్రపక్షంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఏదైనా మీరు పునరాలోచించండి. అందులో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని 3 విడతలుగా, అంటే ఆంధ్ర, తెలంగాణ అంతా అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, అప్పుడు 3 విడతలుగా చేసి ఫేజ్ 1 ఇందిరమ్మ, ఫేజ్ 2 ఇందిరమ్మ, ఫేజ్ 3 ఇట్లా పెట్టినారు. ఇప్పుడు కూడా మీరు అట్లా ఆలోచించండి, అందరికీ ఇల్లు ఇవ్వండి. ఇప్పుడు ఇక్కడ బూత్కి 8 మందికి ఇస్తాం, 10 మందికి ఇస్తాం, ఆంక్షలు పెట్టేసరికి ఇక పైరవీలు పెరుగుతాయి. పైరవీలు పోయి అందులో లంచాలు వస్తాయి, లంచాలు పోయి రాజకీయాలు ఒత్తిడి అవుతాయి. ఇవన్నిటికంటే అందరికీ ఇండ్లు ఇచ్చేటువంటి, ఎందుకంటే 10 ఏళ్లలో కేసీఆర్ ఇవ్వలేదు, డబుల్ బెడ్ పేరుతో ఆయన కాలయాపన చేసిండు. చాలామంది ఇప్పుడు వేరుబడ్డోళ్ళు ఉన్నారు, పాపం పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పటికి రికార్డు రికార్డు వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కావాలంటే మీరు ఈ అవసరం అనుకుంటే అటుకో ద్వారా రుణం తీసుకుని అయినా మీరు ఎక్కడెక్కడో అప్పులు తీసుకొచ్చి చేస్తున్నారు. కానీ మూసీ నది దాన్ని ప్రక్షాళన ఇదనే అసలు పేదోడు బతకడానికి ఇక్కడ పక్కా ఇళ్ళ కొరకు మాత్రం ప్రత్యేక స్కీమ్ పెట్టైనా అటుకో ద్వారా రకరకాల పద్ధతులు లోన్ తీసుకొచ్చి అయినా అందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపట్టమని కోరుతున్నాం. కేటాయించాలని చెప్పి మేము మరి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ని కూడా కలిసి చెప్తాం. ఇదివరకే జిల్లా సెక్రటరీ మర్రి వెంకటస్వామి గారు కలెక్టర్ను, ఆర్డీఓ అందరికీ కలిసి చెప్పినారు. మళ్ళీ మేము కూడా కలిసి మాట్లాడదాం. వీళ్ళందరికీ డబుల్ బెడ్ వచ్చేదాకా మా పోరాటం ఆగది. నెల రోజుల తర్వాత ప్రభుత్వం మరి ఇచ్చిన మాట అమలు చేసుకోకపోతే, తహసీల్దార్ ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే తప్పనిసరిగా అవసరం కూడా ఆక్యుపై వైపు, అంటే ధర్నా చౌక్ని ఆక్యుపై చేస్తున్నాం మేము కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీ వామపక్షాలు కలిసి. అప్పుడు కేసీఆర్ ఎట్టి పరిస్థితిలో రానియరని పోలీసులు అంతా పెట్టినా, వందల వేల పోలీసులు పెట్టినా మేమంతా ఆక్యుపై అని చెప్పి వేలాది మంది మేము ఆడ నెట్టుకుంటూ పోయినాం. కాబట్టి అది మాకేం లేదు, పోరాటం కొత్త కాదు. అందుకని ఏదేమైనా కూడా ఈ అసలైన పేదలకు, నిరుపేదలకు ఈ డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని డిమాండ్ చేస్తాం. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఆక్యుపై చేస్తామని చెప్పి తెలియపరుస్తాం.